మీ కృష్ణమ్మ కథలు శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. భావబంధురంగా సులభ శైలిలో ఈ మహాశివ పురాణాన్ని రచించిన వారు సుప్రసిద్ధ రచయిత శ్రీ గిరిజ శ్రీ భగవాన్ గారు. ఓం నమః శివాయ. ఈ వీడియోలో మీరు మహాశివ పురాణం ద్వితీయాధ్యాయం వినబోతున్నారు. సృష్టిలోని జీవరాశులు నివసించుటకు విష్ణుమూర్తి సంకల్పము చేత పద్నాలుగు భువన భాండములు సృష్టించబడ్డాయి. భూలోకమునకు పైన సువర్లోకమునందు స్వర్గ, బ్రహ్మ, వైకుంఠ, కైలాస, సూర్య, చంద్ర, పితృలోకములను సప్తలోకములు ఏర్పడ్డాయి. బ్రహ్మ, ఇంద్రాది దేవతలు, విష్ణువు, పితృదేవతలు ఈ లోకములందు నివసిస్తుంటారు. అన్నింటికంటే పైన కైలాసమున శివుడు నివాసముంటాడు. భూలోకమున మానవజాతితో పాటు పర్వత, సముద్ర, నదీనద వృక్షజాతులు, పశుపక్ష్యాది జీవరాశులు నివసిస్తుంటాయి. భూలోకమునకు క్రింద భువర్లోకమున యమ, పాతాళ, తల, అతళ, వితళ, రసాతల లోకములున్నాయి. యమలోకము యమధర్మరాజు నివాసము కాగా సర్ప, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులకు మిగతా లోకాలు నివాసమయ్యాయి. వైకుంఠమున విష్ణువు లక్ష్మీ సమేతుడుగాను, సత్యలోకమున బ్రహ్మవాణి సమేతంగాను తమ విధులు నిర్వర్తిస్తున్నారు. కాని రుద్రుడుగా అవతరించిన శివుడు బ్రహ్మచర్యము పూని కైలాసమున నివసిస్తున్నాడు. శివుడు రుద్రావతారము ధరించడం చేత జగన్మాత మరలా శివుని వద్దకు చేరవలెనన్న సంకల్పముతో శివానుగ్రహము కోరి తపస్సారంభించింది. దాక్షాయణి అవతరణం. బ్రహ్మ మానసపుత్రుడు దక్షుడు తనకి పుట్టిన అరవై నాలుగు మంది పుత్రికలకు వివాహం చేసి అత్తవారిళ్లకి పంపించేశాడు. వీరిలో ఇరవై ఏడు మందిని చంద్రునికిచ్చి చేశాడు. ఆడపిల్లలందరూ అత్తవారిళ్లకు వెళ్ళిపోవడం చేత దక్షునికి సంతాన వ్యామోహం కలిగింది. బ్రహ్మదేవుని సలహా మేరకు దక్షుడు తపోవనానికి వెళ్ళి జగన్మాత అనుగ్రహం కోసం తపస్సు చేశాడు.
అనేక సంవత్సరాల తపస్సు ఫలితంగా అంబ మెచ్చి అతడి ముందు ప్రత్యక్షమై, నాయనా, ఏం కావాలి అని అడిగింది. దక్షుడు సంతసించి, అదే తల్లి, ఇప్పుడు నువ్వు పలికిన మాట సార్థకం కావాలి. నా ఇంట పుత్రికగా జన్మించి నన్ను నాయనా అని పిలిచి పరవశింపజెయ్యి అని వరం కోరుకున్నాడు. జగదీశ్వరి నవ్వి, ఆదిశక్తినైన నన్ను నీ నట్టింట కలకాలం నిలుపుకోవడం నీకు సాధ్యమా? అయినా నీకా వరాన్ని అనుగ్రహిస్తున్నాను. నీ పుత్రికనై జన్మిస్తాను. కాని నువ్వు నన్ను తృణీకరించనంతవరకే నీ ఇంట ఉంటాను అని ఆశీర్వదించి అదృశ్యమైంది. దక్షుడి ఇంట అంబ పుత్రికగా అవతరించింది. ఆమె జన్మించినప్పుడు అంతఃపురంలోని వారంతా యోగమాయ కమ్మి నిద్రాపరవశులయ్యారు. పసిబిడ్డ ఏడుపు విని పరుగు పరుగున అంతఃపురంలోకి వచ్చాడు దక్షుడు. పసిబిడ్డ స్థానంలో ఆదిశక్తి చతుర్భుజాలతో దర్శనమిచ్చింది. నిన్ను అనుగ్రహించి నీ పుత్రికగా జన్మించాను దక్ష, ఇహ నన్ను నిలుపుకోవడం నీవంతు అని హెచ్చరించి మరల పసిబిడ్డగా మారి రోదన చెయ్యసాగిందామె. శివమాయా ప్రభావం చేత ఆ హెచ్చరికను ఆ క్షణంలోనే మర్చిపోయాడు దక్షుడు. ఆ పసిబిడ్డకి సతి అని నామకరణం చేశాడు. సతీదేవి చిన్ననాటి నుంచి శివధ్యాన తత్పరతతో శివార్చనలతో కాలం గడిపేది. పసితనంలో కూడా తన ఈడు బాలికలతో ఆటలాడుకొనకుండా శివార్చనలతోనే ఆటలాడేది. ఆ ప్రతిమతో మాట్లాడేది. శివుని మీద భక్తి పాటలు పాడేది. ఆమె పెరిగి యుక్త వయస్కురాలైనది. ఆమెకు వివాహ ప్రయత్నాలు ఆరంభించాడు దక్షుడు. బ్రహ్మదేవుడు ఒకసారి దక్షుని ఇంటికి వచ్చి, ఊహ తెలిసినప్పటి నుంచి మహేశ్వర ధ్యానంలో గడుపుతున్న ఉమకి తగిన వరుడు కైలాసనాథుడైన మహేశ్వరుడని చెప్పాడు. అతడు బైరాగి శ్మశానములందు సంచరిస్తూ చితి భస్మాన్ని ఒంటికి పూసుకునే దిగంబరుడు, కపాలమాల మెడలో ధరించి పిశాచగణాలను వెంటబెట్టుకు తిరిగే ఆ బిచ్చగాడికి అష్టైశ్వర్యాలలో పుట్టి సుకుమారంగా పెరిగిన మా దాక్షాయణిని ఇవ్వమంటారా? నాకిష్టం లేదు, నేను ఇవ్వను అనేశాడు దక్షుడు. అప్పుడు బ్రహ్మదేవుడు నొచ్చుకుని, కుమారా, శివుడంటే ఎవరనుకుంటున్నావు? అతడే జగద్రక్షకుడు, జగత్కర్త, ఆదిపురుషుడు. అతడే పరబ్రహ్మ. సర్వజీవులకు కైవల్యాన్ని ప్రసాదిస్తూ ఆ జీవుల పట్ల ప్రేమతో వారి శవాలు కాలిన తర్వాత కూడా ఆ చితాభస్మాన్ని తన ఒంటికి రాసుకుంటున్నాడు. ఆ జీవులకు మోక్షమివ్వడానికే వారి కపాలాలను మాలగా తన మెడలో ధరిస్తున్నాడు.
ఇహ పిశాచగణాలంటావా? సర్వారిష్టాలకి కారణములైన పిశాచగణాలకి అధిపతి అయిన శివుడు నీ అల్లుడైతే వాటి వల్ల నీ కుమార్తెకి ఎట్టి కీడు సంభవించదు కదా. ఇహ బిచ్చగాడంటావా? సర్వ జగత్తుని శాసించగల ఆ బిచ్చగాడు నీకు అల్లుడైతే నీ చేయి పైనున్నట్లు గదా. ఇంతెందుకు, ఆ శివమహత్యాన్ని వివరించే ఒక యథార్థ గాథ చెబుతా విను అంటూ ఆ గాథ మొదలుపెట్టాడు బ్రహ్మ. గుణనిధి కుబేరుల గాథ. ఒకప్పుడు కాంపిల్యపురంలో యజ్ఞదత్తుడనే వేద పండితుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు పరమనిష్ఠాగరిష్ఠుడు. అతని భార్య సోమిదేవమ్మ భర్తకి తగ్గ ఇల్లాలు. ఆ దంపతులు సంతానం కోసం ఎన్నో నోములు నోచారు, వ్రతాలు చేశారు, తీర్థాలు సేవించారు. ఆ పుణ్యఫలం చేత వారికొక కుమారుడు కలిగాడు. అతడికి గుణనిధి అని పేరు పెట్టారు. ఆ పిల్లవాడికి ఐదు సంవత్సరములు రాగానే అక్షరాభ్యాసం చేసి అనంతరం ఉపనయనం చేశారు. వాడు గాయత్రీ మంత్రము జపించి తనవలే ఉద్దండ వేద పండితుడై తమ వంశ పేరు ప్రతిష్టలు నిలబెట్టగలడని తండ్రి ఆశించాడు. కాని గుణనిధి గురుకులమునకు వెళ్ళక ఆ వంకన చెడు సావాసాలు మరిగాడు. యుక్త వయస్సు వచ్చుసరికి తాగుడు, జూదము, వ్యభిచారములకు బానిస అయ్యాడు. అతడి తల్లి తన భర్తకి వాడి దురలవాట్ల గురించి తెలియనివ్వకుండా జాగ్రత్త పడింది. ఆమె పుత్రవాత్సల్యాన్ని అడ్డుపెట్టుకున్న గుణనిధి ఒకనాడు తన దురభ్యాసముల కోసం తల్లికి కూడా తెలియకుండా తండ్రికి మహారాజు బహూకరించిన రత్నకంకణాన్ని దొంగిలించి దాన్ని తాకట్టు పెట్టి ఆ ధనంతో తన వ్యసనాలు తీర్చుకున్నాడు. కాని ఆ కంకణాన్ని తాకట్టు పెట్టుకున్న వ్యాపారి వలన తండ్రికి తన కుమారుడి దుర్వ్యసనాల గురించి పూర్తిగా తెలిసింది. ఆయన తన ఇల్లాలి మీద మండిపడ్డాడు. ఓసి, నీ పుత్రవాత్సల్యం వల్ల మనవాడు సర్వభ్రష్టుడైనాడు కదే. వంశం నిలబెట్టగలడని భావించిన కొడుకు వారకాంతల దాసుడైనాడు గదే. వేదము పలకవలసిన నోటికి తాగుడు అలవర్చినాడు గదే. వంశము చెరపుబుట్టిన ఇలాంటి కుమారుడు ఉండినా ఒకటే, చచ్చినా ఒకటే. రాని వాడి సంగతి చెబుతా అంటూ అగ్రహోదగ్రుడయ్యాడు యజ్ఞదత్తుడు. గుణనిధికి ఈ విషయం ఎలాగో తెలిసిపోయింది. ఇంటికెళితే తండ్రి దండిస్తాడన్న భయంతో ఆ ఊరు విడిచి ఎటో ప్రయాణం సాగించాడు. గుణనిధి చేతిలో చిల్లిగవ్వలేదు. ఎక్కడికి వెళ్ళాలో, తనని ఎవరు ఆదరిస్తారో తెలియదు. అతి గారాబంగా పెరగడం చేత ఏ పని చేతకాదు. పైగా పొట్టకోస్తే అక్షరం ముక్కరాదు. అలాంటి తనకి రోజులెలా గడుస్తాయి? అలా ఆలోచిస్తూ దిక్కుతోచకుండా నడిచి నడిచి ఓ గ్రామమునకు చేరుకున్నాడు.
ఆ గ్రామములోనున్న శివాలయంలో చతికిలబడ్డాడు. ఆకలితో నీరసంతో కృశించిపోతూ ఆ శివాలయ మండపంలోని స్తంభానికి చేరగిలబడ్డాడు. ఆనాడు శివరాత్రి. ఆ గ్రామస్తులంతా ఆనాడు ఉపవాసముండి శివార్చన చేస్తుంటారు. వారు శివనామ భజనలు సంకీర్తనలు పాడుకుంటూ ఆ శివాలయాన్ని చేరుకున్నారు. తమ వెంట తెచ్చిన అనేక భక్ష్య భోజ్య పదార్థాలను గర్భగుడిలో ఉంచారు. ఆ పదార్థాలను చూడగానే ఆకలితో నకనకలాడుతున్న గుణనిధికి నోరూరింది. వారి పూజలు పునస్కారాలు పూర్తయ్యాక వారితో పాటు తనకీ ఇంత తిండి పెట్టకపోతారా అన్న ఆశతో అక్కడే ఉండిపోయాడు. గ్రామస్తులు ఆ పగలంతా శివునికి అభిషేకాలు చేశారు. అనంతరం పూజలు అర్చనలు చేశారు. తాము తెచ్చిన పదార్థములు శివునికి నైవేద్యం పెట్టారు. కర్పూర నీరాజనాలు సమర్పించారు. అయితే ఆ రాత్రంతా జాగరణ చేసి ఆ తదనంతరం ప్రసాద వినియోగం చెయ్యాలని వారు ముందుగానే నిశ్చయించుకున్నారు. హరహర మహాదేవ శంభో శంకర అన్న ప్రార్థనలతో భక్తి కీర్తనలతో శివాలయం హోరెత్తిపోయింది. ఆ భక్తుల గుంపులో కలిసిపోయిన గుణనిధి గొంతు కలిపి కీర్తనలు పాడుతున్నా అతని దృష్టి మాత్రం గర్భగుడిలో ఉంచిన నైవేద్యాల మీదనే ఉంది. అలా ఆ రాత్రి మూడు జాములు గడిచాక అలసి సొలసిన భక్తులు శివరాత్రి జాగరణ చేశామన్న తృప్తితో నిద్రలోకి జారుకున్నారు. కాని గుణనిధి మాత్రం రెప్ప వాల్చలేదు. ఆనాటి నాల్గవ జాము గడుస్తుండగా భక్తులందరూ నిద్రపోతున్నారని నిశ్చయించుకున్న గుణనిధి లేచి సవ్వడి చేయకుండా గర్భగుడిలో అడుగుపెట్టాడు. అక్కడ ఉంచబడ్డ నైవేద్యములలో కొన్నింటిని దొంగిలించినాడు. అంతలో గర్భాలయములోని దీపము కొండెక్కసాగినది. గుణనిధి తన పైపంచె చించి నూనెలో తడిపి దీపము వెలిగించాడు. ఆ దీపకాంతిని బట్టి గర్భగుడిలో నుంచి బయటపడిన గుణనిధి ఓ భక్తుని కాలు తొక్కాడు. అతడు మేల్కొంటూ దొంగ దొంగ అని కేకలు పెట్టసాగాడు. ఆ కేకలకు భక్తులు ఒక్కొక్కరే మేల్కొనసాగారు. వారు తనని పట్టుకుని దండిస్తారేమోనన్న భయంతో హడావుడిగా పరిగెత్తబోయిన గుణనిధి కాలుజారి గర్భగుడి వెలుపన ఉన్న నందీశ్వరునిపై పడి తల పగిలి ప్రాణాలు కోల్పోయాడు. ఆ మరుక్షణమే గుణనిధి ప్రాణాలు తీసుకుపోవడానికి యమకింకరులు అచట ప్రత్యక్షమయ్యారు. అంతలో శివదూతలు ప్రత్యక్షమై యమభటులను నిరోధించారు. ఈతడు మహాపాపి, కులమును చెడబుట్టాడు, జూదరి, వ్యభిచారి, వ్యసనపరుడు. ఇవి చాలక శివనైవేద్యములనే దొంగిలించిన పాతకుడు, వీడికి నరకమే తగిన శిక్ష అన్నారు యమభటులు.
నిజమేగాని ఈతడు ఈ మహాశివరాత్రి నాడు తనకు తెలియకనే శివారాధన చేశాడు, ఉపవసించాడు, శివనామ కీర్తనలు ఆలపించాడు. తెలిసిగాని తెలియకగాని ఈ శివరాత్రి యావత్తూ జాగరణ చేసి దీపారాధన చేసి పుణ్యము మూటగట్టుకొని శివాలయమునందే ప్రాణములు విడిచాడు. శివశివాయనినంతనే శివ సాయుజ్యము లభించుచుండగా ఇంత పుణ్యము సంపాదించుకొని శివుని సన్నిధిలో నందీశ్వరునిపై పడి ప్రాణము వదిలిన ఈతడు మరెంతటి పుణ్యాత్ముడో చెప్పనలవి కాదు. కనుకనే ఇతనికి కైలాసవాసము లభించింది అని తెలిపి శివదూతలు గుణనిధి ప్రాణములను తమతో కైలాసమునకు గొనిపోయారు. కైలాసములో శివ సాన్నిధ్యంలో చాలా కాలం గడిపిన గుణనిధి ఆ పుణ్యకాలం తీరిన తర్వాత మరలా భూలోకంలో కళింగ దేశంలో రాజవంశంలో జన్మించాడు. అరిందముడు అనే పేరుతో విలసిల్లిన అతడు శివభక్తుడై తాను రాజ్యపరిపాలనకు రాగానే అనేక శివాలయములను కట్టించాడు. శివార్చనకు ధూపదీప నైవేద్యములకు గాను భూవసతులు కల్పించాడు. అంతేగాక శివకేశవులకు భేదము లేదని గ్రహించిన అరిందముడు విష్ణుదేవుని ప్రీత్యర్థం ఎన్నో ఆలయాలు అర్చన ధూపదీప నైవేద్యాల కోసం భూవసతులు కల్పించుటయేగాక ప్రజలను కన్నబిడ్డల వలె పాలించి వారిలోనూ దైవభక్తి పెంపొందించాడు. అరిందముడు ఇలా జీవిత పర్యంతం దైవభక్తి కలిగి ఉండి అవసాన కాలమున నారాయణ అష్టాక్షరీ మహామంత్రం ఓం నమో నారాయణ జపిస్తూ కపాలమోక్షము పొంది బ్రహ్మీభూతుడైనాడు. బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మకుమారుడైన విశ్రవుడు భరద్వాజుని కుమార్తె దేవవర్ణిని వివాహమాడాడు. అవివశ్రువ దేవవర్ణికలకు పుత్రుడుగా జన్మించిన అరిందముడు వైశ్రవణుడు అను పేరున విలసిల్లాడు. ఈ వైశ్రవణుడు పూర్వజన్మల సంస్కారం చేత జన్మించిన దాదిగా శివభక్తి పరాయణుడై శివదర్శన అనుగ్రహములు ఆశించి తపస్సు చేశాడు. అతడి తపస్సుకి సంతసించిన శివుడు ప్రత్యక్షమై అతడికి అనేక వరములిచ్చుటయేగాక విశ్వకర్మను రప్పించి సముద్ర మధ్యమున అపూర్వమైన లంకాపురమును నిర్మింపజేయించి వైశ్రవణుని లంకాపురాధీశ్వరుని గావించాడు. విశ్రవుడికి మరొక భార్య కలదు. ఆమె రసాతల లోక అధిపతి అయిన సుమాలి కుమార్తె కైకసి. ఆమె వైశ్రవణుడి వైభవమునుగాంచి అతడి వంటి పుత్రులను తానూ కనవలెనన్న ఆశతో భర్తని సమీపించి సమయము కాని సమయాన భర్తతో సుఖించింది.
అది అసుర సంధ్యవేళ జరిగిన సంపర్కమైనందున ఆమె గర్భాన దానవులైన రావణ కుంభకర్ణులు జన్మించారు. జరిగిన తప్పిదాన్ని గుర్తించిన కైకసి భర్తని ప్రార్థించి మరొకమారు పుణ్య సమయమున భర్తను గూడి విష్ణుభక్తుడైన విభీషణుని కన్నది. రావణుడు దానవుడైన అకళంక శివభక్తుడు. అతడు శివుని గురించి ఘోర తపస్సు చేసి అతనిని మెప్పించి ఆయన దర్శన భాగ్యంతో పాటు అనేక వరాలు పొంది అంతటితో తృప్తి చెందక మరొకమారు ఘోర తపస్సు చేసి శివుని ఆత్మలింగాన్ని పొందాడు. అంతటి మహాభక్తుడైనా దానవుడైన కారణం చేత వైశ్రవణుని వైభోగానికి ఈర్ష్య చెంది లంకారాజ్యంపై దండెత్తి వైశ్రవణుని రాజ్యాన్నించి తరిమేసి తాను లంకాధిపతి అయ్యాడు రావణుడు. లంకా రాజ్యాన్ని తన వైభవాన్ని కోల్పోయిన వైశ్రవణుడు కాశీపట్టణమును చేరి అక్కడ విశ్వనాథుని అనుగ్రహాన్ని కోరి ఘోర తపస్సు చేశాడు. ఆ తపోశక్తికి ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. తన ఇంద్ర పదవికి ముప్పు కలుగుతుందనే భయంతో దేవేంద్రుడు అతని తపస్సును భంగం చెయ్యడానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు. వైశ్రవణుని ఘోర తపస్సుకు మెచ్చి విశ్వనాథుడు ప్రత్యక్షమయ్యాడు. అభయహస్తంతో ఆశీర్వదించాడు. వైశ్రవణుడు తనకి కలిగిన అవమానాన్ని, బాధని కైలాసనాథునికి మొరపెట్టుకున్నాడు. భక్త శిఖామణి, జరిగినదంతా నాకు తెలుసు. నీవలనే రావణుడు కూడా నా ప్రియభక్తుడు. అందుచేతనే అతడిని ఉపేక్షించాను. లంకా నగరం నీకు దక్కలేదని విచారించకు. అంతకంటే అపూర్వమైన అలకాపట్టణమును సృష్టించి నీకు ప్రసాదిస్తున్నాను. అనన్య అనంతమైన సిరి సంపదలతో తులతూగెడి అలకాపట్టణమునకు నీవు అధిపతివై కుబేరుడు అను పేర సార్థక నామధేయుడవై విరాజిల్లెదవు. యక్షజాతికి నీవు రాజువై ఈ సృష్టి నిలుచునంతకాలము నిన్ను మించిన సంపన్నుడు మరొకడు లేక దేవదానవ మానవులాది గాగల వారందరికిని ఐశ్వర్యప్రదాతగా విలసిల్లుతావు. నేటి నుంచి నీవు నా ప్రియమిత్రుడవు అని అనుగ్రహించాడు శివుడు. కైలాసనాథుని కటాక్షానుసారం వైశ్రవణుడు అలకాపట్టణమునకు అధిపతి అయ్యాడు. కుబేరుడు అన్న సార్థక నామధేయుడయ్యాడు. ఉమామహేశ్వర కళ్యాణము. దక్షునికి ఈ గాథ చెప్పి, కుమారా, వ్యసనపరుడైన బ్రాహ్మణ బాలుని కుబేరుని చేసి సంకల్పమాత్రముననే అష్టైశ్వర్యములకు అధిపతిని చేసిన శివుని కంటే శ్రీమంతుడు ఈ ముల్లోకములందు మరొకడు లేడు.
అతడు నీకు అల్లుడవడమే నీ భాగ్యం. అదీగాక నీ పుత్రిక మనసా వాచా కర్మణ ఆ శివుడే తన పతి కావాలని వాంఛిస్తున్నది. కనుక ఇతర ఆలోచనలు కుశంకలు మాని ఉమామహేశ్వరుల కళ్యాణమునకు అంగీకరించు అని చెప్పి అతడిని ఒప్పించాడు బ్రహ్మ. దక్షుడు సరేనన్నాడు. ఆ సంబంధాన్ని కుదిర్చే భారాన్ని బ్రహ్మకే వదిలాడు. దక్షుడినైతే ఒప్పించగలిగాడు గాని వివాహేచ్ఛలేని ఆ శివుడిని తాను ఎలా ఒప్పించగలడు? అది తన ఒక్కడి వలన అయ్యే కార్యం కాదని గ్రహించిన బ్రహ్మ తనతో పాటు విష్ణువుని, ఇంద్రాది దేవతలని వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళాడు. కైలాసపతి వారి స్తోత్రపాఠాలు అందుకున్న తరువాత లోపాలకులు దిక్పాలకులు కలిసి వచ్చారే, ఏమిటి విశేషం అని అడిగాడు. బ్రహ్మ ముందుగా దక్షుని గురించి, దక్షపుత్రిక ఉమ గురించి, ఆమె శివభక్తి గురించి వివరించి చెప్పి, మహేశ్వర, ఉమాదేవికి కళ్యాణం చేయ నిశ్చయించాడు నా పుత్రుడు దక్షుడు. ఆమెకి నీ అనుగ్రహము ఆశీస్సు అర్థించడానికి మేమంతా కలిసి వచ్చాం అన్నాడు. సర్వాంతర్యామి అయిన సదాశివుడు ఏమీ ఎరుగనివాడిలా చిరునవ్వు నవ్వి, శుభం, ఆ కన్యామణికి కోరుకున్న వరుడు భర్త కాగలడు అని ఆశీస్సులందించి వరుడెవరో నిశ్చయించారా అడిగాడు అమాయకుడిలా. ఆ వధువు ఆశిస్తున్న వరుడు తమరేనంటూ అసలు విషయం బయటపెట్టాడు విష్ణువు. మహేశ్వరుడు చకితుడవుతూ, నేనా? నాకు వివాహేచ్ఛ లేదని మీకు తెలుసు కదా అన్నాడు. ఆ వధువు వేరెవరో కాదు జగదీశ్వర, తిరిగి తమ సన్నిధి చేరాలన్న తపనతో దక్షపుత్రికగా అవతరించిన జగన్మాత. అంతేకాదు, త్రిమూర్తులమైన మనలో మేమిద్దరము గృహస్థులము. ఈ దిక్పాలకులు కూడా గృహస్థులు. లోక కళ్యాణము సంపూర్ణంగా సిద్ధించాలంటే త్రిమూర్తులలో ఒకరైన మీరు కూడా వివాహమాడి గృహస్థ జీవితాన్ని, ధర్మాన్ని ఆచరించాలి. అప్పుడే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. కనుక లోక కళ్యాణార్థం ఉమామహేశ్వర కళ్యాణం అవశ్యం జరిగి తీరాలి. అంతేకాక ఉమాదేవి కోరుకున్నవాడే ఆమెకి భర్త కాగలడని ఇంతకు ముందే మీరు వరదానం చేశారు. ఆమె త్రికరణ శుద్ధిగా మిమ్మే కోరుతున్నది. కనుక కన్యాదానం స్వీకరించడం మీ ధర్మం అన్నాడు విష్ణువు. బ్రహ్మ ఇంద్రాది దేవతలందరూ అవును అవునన్నారు ముక్తకంఠంతో. సదాశివుడు చిరునవ్వుతో తల పంకించి తథాస్తు అని పలికాడు తన అంగీకారాన్ని తెలుపుతూ. ఆ శుభవార్తని దక్షునికి అందించాడు బ్రహ్మ. దక్షుడు తక్షణమే పురోహితులను పిలిపించి ఉమా కళ్యాణానికి శుభముహూర్తాన్ని నిశ్చయం చేయించి ఆ లగ్నపత్రికతో పాటు తన కుమార్తెను వివాహమాడవలసిందిగా అభ్యర్థిస్తూ మరో లేఖను జతపర్చి శివునికి పంపించాడు. సదాశివుడు ఆ లగ్నపత్రికను స్వీకరించి ఆ శుభముహూర్తానికి బంధుమిత్ర సపరివార సమేతంగా తాను దక్షపురికి వచ్చి ఉమాదేవిని స్వీకరించగలనని వర్తమానం పంపించాడు. దక్షుడు తన దక్షతకి తగినట్లు తన పురాన్ని వైభవంగా అలంకరించాడు. శుభలేఖలు పంపించాడు. శివునికి అతడి పరివారానికి వజ్ర వైఢూర్య రత్న మాణిక్యాలు పొదికిన సువర్ణ మందిరాలు నిర్మింపచేశాడు. శివుని రాకకై బంధుమిత్ర పరివార సమేతంగా తన నగరు బయట నిరీక్షించసాగాడు. స్వాగత సత్కార్యాల కోసం సర్వం సిద్ధమైంది. ఇక కైలాసంలో వివాహ వేడుకలు కోలాహలంగా ఆరంభమయ్యాయి. లక్ష్మీ సరస్వతులు స్వయంగా శివుని బుగ్గన కాటుక మచ్చపెట్టి కళ్యాణ తిలకం దిద్ది పెళ్లికుమారుని చేశారు. శివకళ్యాణ శుభలేఖ అందుకున్న కుబేరుడు తక్షణం కైలాసానికి వచ్చి అమూల్యమైన దివ్యాభరణాలు అలంకరణార్థం శివునికి సమర్పించి, దేవా, ఏమి నీ ఆజ్ఞ అని అడిగాడు. మిత్రమా, దక్షుని అంతస్తుకు ఏమాత్రం తగ్గని విధంగా అటువారిని ఇటువారిని సన్మానించి సత్కరించే బాధ్యత నీది అన్నాడు శివుడు. కుబేరుడు దోసిలి యొగ్గి, ఇది బాధ్యత కాదు దేవా, నా జన్మజన్మల అదృష్ట ఫలం అని అంజలి ఘటించాడు. పెళ్లి కుమారుడిగా అలంకృతుడైన శివుడు తన వాహనమైన నందీశ్వరుని అధిరోహించాడు. మరుక్షణం దేవదుందుభులు మ్రోగుతూ దిశలు దద్దరిల్లుతుండగా శివగణాలు హరోం హర హరోం హర అంటూ జయజయధ్వనులు చేస్తూ వెంటరాగా సపరివారంగా మహావైభవంతో కదిలాడు శివుడు. అప్సరాది దేవకాంతలెందరో ఆకాశయానం చేస్తూ శివుడి ప్రయాణం చేస్తున్న దారి పొడవునా పైనుంచి పుష్పవర్షం కురిపించారు. సప్తఋషులు వేదమంత్రాలు పఠిస్తూ ఆ ఊరేగింపు అగ్రభాగాన నడిచారు. ఆ ఊరేగింపు దక్షపురికి చేరేసరికి తన అల్లుడి వెంట అనుసరించి వస్తున్న ఆ వైభవాన్ని చూసి విస్తుపోయాడు దక్షుడు. ఈ మహేశ్వరుని వైభవం ముందు నేను నా సిరి సంపదలు ఏపాటి అని తలపోసిన దక్షుడు మహదానందంతో మనస్ఫూర్తిగా శివునికి స్వాగతం పలికాడు. ఆర్ఘ్యపాద్యాలతో సత్కరించి శివుని చేయి అందుకుని వివాహ వేదిక వైపుకు తీసుకువెళ్ళాడు. బ్రహ్మదేవుడే పౌరహిత్యం వహించగా, విష్ణువు సంధానకర్త కాగా, సర్వదేవతా సమక్షంలో సదాశివుని పాదాలు కడిగి ఉమని అతడికి కన్యాదానం చేశాడు దక్షుడు.
మంగళతూర్య నినాదాలతో, దేవదుందుభుల మ్రోతతో దశ దిశలు దద్దరిల్లిపోయాయి. ఆ సుముహూర్త సమయంలో కుబేరుడు అతిథి అభ్యాగతులు యావన్మందికి శివుని తరపున అమూల్యమైన కానుకలు అందించాడు. దక్షుడికైతే కన్యాశుల్కంగా ఎంత తోడినా తరగని ధనాగారాన్నే కానుకగా సమర్పించాడు. ఉమాదేవి తపస్సు ఫలించింది. ఆమె కోరుకున్నట్లు మహేశ్వరునికి అర్ధాంగి అయ్యింది. లోక కళ్యాణార్థం శివకళ్యాణం జరిగింది. ఉమ పుట్టింటి వారి వద్ద అంపకాలు తీసుకుని సదాశివునితో పాటు నందీశ్వరుని మీద ఆసీనురాలైంది. శివగణాలు హరోం హర హరోం హర అంటూ జయ జయధ్వానాలు చేస్తూ ముందు నడవగా సతీ సమేతంగా కైలాసానికి బయలుదేరాడు సదాశివుడు. దక్షుడు తన నగర పొలిమేరల దాకా వారిని అనుసరించాడు. అతడు పుత్రికా వాత్సల్యాన్ని అణుచుకోలేక మరింత దూరం అనుసరించబోయాడుగాని శివుడు అతనిని వారించి కైలాసాభిముఖుడయ్యాడు. ఆ వివాహానికి వచ్చిన వారందరూ ఆ వివాహ వేడుకలనే పదే పదే ముచ్చటించుకుంటూ తమ తమ నివాసాలకు తిరుగు ప్రయాణమయ్యారు. కథలో తరువాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో వినండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.